జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏంది పరిస్థితి? జూబ్లీహిల్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎక్కువగా మూడు పార్టీల మధ్య పోటీ ఉందండి.
కాంగ్రెస్?
కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. ఈ మూడు పార్టీల మధ్యలోనే పోటీ ఉంటుంది. మిగతాదంతా డిపాజిట్లు వస్తాయని కూడా నేను అనుకోవట్లేదు. కానీ ఇక్కడ ఉండేటటువంటి అవకాశం ఏంటంటే ఎక్కువగా కాంగ్రెస్కి ఎక్కువగా అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే బీ బీజేపీ ఓట్లు చీలిపోతున్నాయి. బీజేపీ ఓట్లు బీఆర్ఎస్ చీలిపోయి కాంగ్రెస్కి ప్లస్ పాయింట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటే ఈ తెలుగు ప్రజలు ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు కదా, మన ఆంధ్ర వాళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళంతా కూడా కాంగ్రెస్కే ఓటేస్తారు.
సెటిలర్లు. ఓకే
దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఆంధ్రాలో కాంగ్రెస్ లేదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకే ఇక్కడ ఉంది. అక్కడ ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ అని అతను జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంది తప్ప కాంగ్రెస్కి అక్కడ ఎటువంటి ఇది లేదు.
ఓకే
ఇక్కడ మటుకి ఆల్రెడీ ఎందుకు కాంగ్రెస్కు ఓటేస్తారంటే కారణము ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంటు గవర్నమెంట్ ఉంది ఇక్కడ ఇక్కడ తెలంగాణలో.
అవును అవును
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడం అంటే అభివృద్ధి చెందాలి. ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కూడా అంతా రిచెస్ట్ ఫెలోస్, చాలా మంచి నియోజకవర్గం ఇది. ఎందుకంటే ఎంతో ఎక్కువ అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గం, ఎన్నో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇక్కడ స్టూడియోస్ కానీ ఇవి కానీ అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ఇక్కడ ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఓకే
ఏదో చిన్నవాడి కక్కుర్తిపడి ఎవరు ఓటు వేయరు. ఏదో బిర్యానీ ప్యాకెట్లకో మందు ప్యాకెట్కో డబ్బో తీసుకుని ఓటు వేయరు. ఒకవేళ డబ్బులు తీసుకున్నా కానీ అది ఇది పాపిష్టి సొమ్ము అని చెప్పి దీనికే వేసేస్తారు, కాంగ్రెస్కే ఓటు వేస్తున్నారు. అప్పట్లో అటువంటి సెంటిమెంట్స్ ఏమీ లేవన్నమాట.
ఓకే
ఇప్పుడు మాగంటి సునీత గారు కేవలం మాగంటి గోపీనాథ్ గారు భార్య అనేటటువంటి ఒక సెంటిమెంట్ తోటి ఇదే అవుతుందే తప్ప రాజకీయ అనుభవం అన్నది ఆవిడకేమీ లేదు కదా. ఆయనకు ఉండేమో కానీ ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చారనమాట ఎలక్షన్స్ కదా అనే సాంప్రదాయ ప్రకారంగా ఎప్పుడైనా సరే చనిపోయినటువంటి ఫ్యామిలీకి ఇవ్వడం అన్నది సింపతిగా ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సాంప్రదాయం అనమాట. కానీ ఏంటంటే ప్రజలు అభివృద్ధి గురించి కోరుకుంటారు. ఎవరైనా సరే మనకి ఏ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి చెందుతాము, మనకేమైనా ఇది ఉంటుందా అనేటటువంటిది ఆలోచిస్తారు కదా. ఒకడు సినిమా టికెట్ ఐదు వందల రూపాయలు రెండు వందలు పెట్టి చూస్తున్నప్పుడు ఆ సినిమా బాగుంటేనే కదా చూస్తాడు. బాగుండకపోతే ఊరికనే ఏదో ఎవరో యాక్ట్ చేశారని చెప్పి ఎంత పెద్ద మహానటుడు యాక్ట్ చేసినా ఎవరు చేసినా కానీ, ఆ చిరంజీవి చేసినా ఇంకోళ్ళు చేసినా కానీ అది బాగుంటేనే, ఆ సినిమా వర్తుంటేనే అంత డబ్బు పెట్టుకుని ప్రేక్షకులు వెళ్ళి సినిమాని ఆదరిస్తారనమాట. లేకపోతే ఆదరించరనమాట. ఇప్పుడు మొన్న ఎన్నో సినిమాలు వచ్చాయి, మరి ప్రభాస్ సినిమాలు వచ్చాయి, ఇంకోటి వచ్చాయి, జూనియర్ ఎన్టీఆర్ వచ్చాయి, వచ్చాయి. ఆ కాంతారా సినిమా వీళ్ళన్ని రికార్డులన్నీ బ్రేక్ అవుతారు పారేసింది. అదేంటది, అది యాక్చువల్గా మన తెలుగు కాకపోయినా సరే సినిమా బాగుంటే సినిమా బాగుంటే ప్రేక్షకులు ఆదరిస్తారు.
దగ్గర
అలాగే అభివృద్ధి జరగాలన్నమాట. అభివృద్ధి జరగాలి అంటే ఈ నియోజకవర్గంలో డి డెఫినెట్గా జరుగుతుంది.
జరుగుతుందా? కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుందా?
దానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే వెళ్ళి గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్స్ తెచ్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఓకే
ఇప్పుడు వేరే పార్టీల నుంచి వచ్చినప్పుడు చూద్దాంలే, చేద్దామండి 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 అని చెప్పి అలా అలా ఏదోదో మాటలు తప్పి, అదే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో గెలిచి నవీన్ యాదవ్ గెలిచినప్పుడు నేను ఆల్రెడీ ఓటు వేశారు నా ప్రజలు, నేను అభివృద్ధి చేస్తానని వాళ్ళకి మాట ఇచ్చాను కాబట్టి నా నియోజకవర్గానికి నేను డెవలప్మెంట్ చేసుకోవడానికి నాకు ఫండ్స్ కావాలి, నాకు ఇవన్నీ పనులన్నీ చేయాలని కాంగ్రెస్ ఆటోమేటిక్గా చేసేస్తుంది, ఇచ్చేస్తారు ఫండ్స్ అన్ని. ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వానికి అక్కడ ఇవ్వట్లేదా?
ఓకే
ఇక్కడ ఇప్పుడు అప్పుడు బీజేపీలో ఇవ్వట్లేదా? అలాగే ఏంటంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఫండ్స్ అన్నీ రేజ్ అయ్యి వాళ్ళకి అభివృద్ధి చెందడానికి ఎక్కువగా వీలు ఉంటుంది ఒకే గవర్నమెంట్ ఉంటే.
ఓకే
అదే ఇప్పుడు చూడండి, అసలు నన్ను అడిగితే సెంట్రల్లోను స్టేట్లోను ఒక
ఎట్లా ఉంది అంటే జూబ్లీహిల్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? మీరు అన్నది ఓకే,
ఇప్పుడు ఎవరు గెలిచినా కానీ తక్కువ మెజార్టీ వస్తుందండి, ఎవరికి బంపర్ మెజార్టీ రాదండి
బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా కాంగ్రెస్?
కాంగ్రెస్ కింద. ఎందుకంటే అక్కడ మా మజ్లిస్
సెటిలర్లు సపోర్ట్ చేస్తున్నారంటారా?
ఇప్పుడు ఎంఐఎం ఆంధ్ర వాళ్ళందరూ కాంగ్రెస్.
ఆంధ్ర వాళ్ళందరూ కాంగ్రెస్ ఆంధ్ర
అసలు నిజంగా నన్ను అడిగితే కాంగ్రెస్ తెలంగాణలో రావడానికి కారణం కూడా కొద్దిగా తెలుగుదేశం పార్టీ యొక్క ఇది ఉండడం వల్లనే వచ్చింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్కే సపోర్ట్ చేయమని చెప్పారు కదా లాస్ట్ టైము, అదే ఇప్పుడు కూడా కొనసాగుతుంది ఆల్రెడీ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం లేదు. ఈ తెలుగుదేశం పార్టీ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కే అవుతాయి. ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ ఓట్లు చీలిపోవడం మూలాన్ని వీళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది, కాంగ్రెస్కి ప్లస్ పాయింట్ అవుతుంది.
ఓకే
అందులో ఇంకోటి ఏంటి, ప్రజల్లో అభివృద్ధిని కోరుకుంటున్నారు. ఈ అభివృద్ధిని కోరుకోవడం మూలాన ఏమవుతుందంటే రేపు పొద్దున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం కనుక ఈ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే రేపు పొద్దున్న మనం పనులు చేసుకోవచ్చు, మనకి ఫండ్స్ రిలీజ్ అవుతాయి అనే అభిప్రాయం ఆటోమేటిక్గా ఉంది. అంతా రిచెస్ట్ ఫెలోస్ అందరూ కూడా అపార్ట్మెంట్ల దగ్గర నుంచి అందరూ కిందకి దిగి ఎంతో చేసి ఓట్లు వేయాలి. ఓటు తను సద్వినియోగం పరుచుకోవాలి. జనరల్గా ఎవరైనా సరే ఏ పార్టీకైనా వేయనండి, కానీ ఓటుని సద్వినియోగపరుచుకోవాలి. కారణం ఏంటంటే ఈ జూబ్లీహిల్స్ అంతా కొద్దిగా ఎడ్యుకేటెడ్ ఏరియా, అంతా చాలా రిచెస్ట్గా ఉంది కాబట్టి అందరూ వచ్చి మీ ఓటుని సద్వినియోగపరుచుకుని మీకు కావాల్సిన క్యాండిడేట్ని మీరు ఎన్నుకోండి, దాంట్లో తప్పంటూ ఏమీ లేదనమాట. దీనికి ఎక్కువ ప్లస్ పాయింట్ ఏంటనమాట, హండ్రెడ్కి మార్కులు ఇస్తారు కదా, అరవై డెబ్బై ఎనభై తొంభై ఇస్తారు కదా, దీంట్లో సెవెంటీ పర్సెంట్ కాంగ్రెస్కి ఎక్కువ అవకాశం ఉంది.
అవును అవును రైట్
దానికి కారణం ఏంటంటే ఓట్లు డివైడ్ అవుతున్నాయి, మూడు పార్టీలు డివైడ్ అవుతున్నాయి కదండి.
అవును
దాని మూలాన ఏంటంటే గోడ మీద పిల్లి వాటంలాగా ఎగరేసుకుపోతున్నట్టుగా కాంగ్రెస్కి ఓ మంచి అవకాశం దొరికిందనమాట. ఇంకా దాని మూలానే ఇది చేస్తే కా జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ నెగ్గితే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
Right, thank you.
Thanks అండి.
Right.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.